Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో సూపర్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. అదే ఆలు అండ్ అలానే పూరి అనమాట. చాలా చాలా బాగుంటుందండి. ఈ ఆలు పూరి అచ్చం మనం హోటల్లో తిన్న టేస్ట్ లాగే ఉంటుందన్నమాట. ఇంకా లేట్ చేయకుండా వీటి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. ముందుగా బంగాళదుంపల్ని ఇలా కట్ చేసుకుని వేసుకుని వాష్ చేసుకుని సాల్ట్ వేసి బాగా ఉడికించుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత పూరీలు చేసుకోవడానికి పూరి పిండిని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకుని వన్ టేబుల్ స్పూన్ రవ్వని వేసుకుని టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేసి వీటన్నింటిని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఈ పిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా అన్నింటినీ కూడా కలుపుకున్న తర్వాత ఇలా చూడండి, స్మూత్గా పిండిని అయితే కలుపుకుని వీటి మీద మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఆలు కర్రీని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బాగా హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు వేసి ఆవాలు జీలకర్ర బాగా వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న ఉల్లిపాయల ముక్కలను కూడా వేసుకుని బాగా ఫ్రై చేసేసేయండి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఇలా మెత్తబడిన తర్వాత ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి బాగా ఫ్రై చేసేసేయండి. నెక్స్ట్ ఇందులోకి ముందుగా ఉడికించుకుని పెట్టుకున్న బంగాళాదుంపలు ఉన్నాయి కదండి, అవన్నీ కూడా మ్యాష్ చేసుకుని వేసుకోండి. తర్వాత గ్రీన్ పీస్ని ఉడికించుకుని వేసుకుని ఒకసారి బాగా కలిపేసేయండి. గ్రీన్ పీస్ వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. తర్వాత వన్ టీ స్పూన్ ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఇవన్నీ కూడా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత వీటికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసేసేయండి. ఈ ఆలు కర్రీకి మనం కొద్దిగా వాటర్ని ఎక్కువ యాడ్ చేసుకున్నా కూడా చివర్లో బాగా ఆరిన తర్వాత చిక్కబడిపోతుంది అనమాట. సో ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత వీటి మీద మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాల పాటు అలానే వదిలేసేద్దామండి. ఇలా మూత పెట్టి రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి ఇలా అన్నింటినీ ఒకసారి మిక్స్ చేసేసేయండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిలోకి నెక్స్ట్ ఇందులోకి టూ టీ స్పూన్స్ శనగపిండిలో వాటర్ వేసుకుని ఆ వాటర్ని యాడ్ చేసేసేయండి. యాడ్ చేసిన తర్వాత వీటన్నింటినీ కూడా బాగా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసి తర్వాత ఇందులోకి సాల్ట్ సరిపోయిందా లేదా ఒకసారి చూసుకుని మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకుని తీసేసుకోండి. ఇలా రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసేసుకుని అన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకుని చివరిగా సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిపేసేయండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు తీసేసుకోవటమే అండి. అంతే అండి, మనకి ఇప్పుడు ఆలు కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. వీటిని పక్కన పెట్టేసుకుందామండి. నెక్స్ట్ మనం పూరీని ప్రిపేర్ చేసుకుందాం రండి. ముందుగా మనం రెడీ చేసుకుని పెట్టుకున్న పూరీ పిండిని తీసుకుని ఇంకొకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా ప్రెస్ చేసి బాగా కలుపుకుని తీసుకుని ఉండలుగా చేసుకుని ఇలా కొద్దిగా ప్రెస్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక్కొక్కటిగా తీసుకుని రెండు వైపులా ఆయిల్ని యాడ్ చేసుకుని పూరీల కింద ఒత్తేసుకోవాలండి. రెండు వైపులా మనం ఆయిల్ని వేసుకుని చేసుకోవడం వలన మనకి డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకున్నాం కదా, అప్పుడు ఆయిల్ పాడవకుండా ఉంటుందన్నమాట. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని బాగా హీట్ అయిన తర్వాత మనం ఇందాక ఒత్తుకుని పెట్టుకున్న ఈ పూరీలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలండి. మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా అన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా పూరీలని యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇలా ఒక్కవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుని ఇలా పూరీలన్నింటినీ కూడా ఇదే విధంగా డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా డీప్ ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవటమే. ఇలానే మనకి ఎన్ని పూరీలు కావాలంటే అన్ని పూరీలని వత్తుకుని డీప్ ఫ్రై చేసుకుని పక్కకు తీసేసుకోండి. అంతే అండి, మనకి ఆలు కర్రీ అండ్ అలానే పూరి అయితే మనకి రెడీ అయిపోయింది అనమాట. టేస్ట్ అయితే మనం బయట హోటల్లో తిన్నట్లుగానే ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.